Back to Be Alert. అమ్మ అని పిలిపించుకోవాలని ప్రతి మహిళ కలలు కంటుంది. అమ్మతనాన్ని ఆస్వాదిస్తేనే ఆడజన్మ సాకారమవుతుందని అనుకుంటుంది. పిల్లల కోసం తిరగని గుడి ఉండదు, మొక్కని దేవుడు ఉండడు, వెళ్ళని హాస్పిటల్ ఉండదు. ఎంతైనా ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉంటారు. తప్పు అని తెలిసినా అడ్డదారులు తొక్కేస్తారు. డబ్బులిచ్చి పిల్లల్ని కొంటారు. అవసరమైతే కిడ్నాప్లు చేస్తుంటారు. చివరకు జైలు పాలవుతుంటారు. తల్లిదండ్రుల ఆశను క్యాష్ చేసుకుంటూ పిల్లల్ని అమ్ముతున్న ఓ డాక్టర్ భాగోతం తెలంగాణలో సంచలనంగా మారింది.
ఇతనే ఆ మాయలమారి డాక్టర్. పేరు శ్రీనివాస్. మహబూబాబాద్ జిల్లా కురవిలో శ్వేతా నర్సింగ్ హోం నిర్వాహకుడు, ఆయుర్వేద వైద్యుడు. కాసులకు కక్కుర్తిపడి పిల్లల్ని అమ్మే దందాకు తెరతీశాడు. ఇప్పటివరకు ఏడుగురు పిల్లల్ని అమ్మినట్టు తెలుస్తోంది. అతని లీలలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఖమ్మం నగరంలో నివసించే దంపతులకు పిల్లల్లేరు. తమకు పిల్లలు పుట్టట్లేదని ఎవరినైనా దత్తత తీసుకుందామనుకున్నారు. మహబూబాబాద్ జిల్లా కురవిలోని శ్వేతా నర్సింగ్ హోంలో పిల్లల్ని దత్తత ఇస్తారని తెలిసిందే. దీంతో మధ్యవర్తుల ద్వారా డాక్టర్ శ్రీనివాసును సంప్రదించారు. యాభై వేలు ఇస్తే ఆడపిల్లని ఇస్తానని డాక్టర్ చెప్పడంతో సరే అన్నారు. పిల్లలపై మమకారంతో తాము చేస్తున్నది తప్పా ఒప్పా అని ఆలోచించలేదు. అడగ్గానే యాభై వేలు ఇచ్చారు. ఆడపిల్లని తీసుకెళ్లిన దంపతులు రెండు నెలలుగా పెంచుకుంటున్నారు. ఆ దంపతులకు పిల్లల్లేరని కాలనీ వాసులందరికీ తెలుసు. ఇంతలో వాళ్ళింట్లో పసికందు కనిపించేసరికి స్థానికులకు అనుమానం వచ్చింది. ఆ విషయం ఆ నోటా ఈ నోటా పోలీసులకు చేరింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆ దంపతులను విచారించారు. ఆ విచారణలో చాలా విషయాలు వెలుగు చూశాయి. కొరవిలోని శ్వేతా నర్సింగ్ హోంలో భానోతు స్వామి భార్య నీల డెలివరీ వచ్చింది. అప్పటికే వారికి ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఈసారి బాబు పుడతాడని అనుకుంటే మళ్లీ ఆడపిల్లే పుట్టింది. పుట్టినప్పుడు పాప ఆరోగ్యం కూడా సరిగ్గా లేదని డాక్టర్ చెప్పడంతో బిడ్డ బతకదేమో అనుకున్నారు. బతికినా పెంచుకోలేమని డాక్టర్కు చెప్పారు.
ముగ్గురు ఆడోళ్ళే. ఆ పాప మంచిగా లేకపోతే మేమే ఇచ్చేసి వచ్చేసినాం. మూడు నాలుగు గంటలు మాట్లాడలేదు పాప. బతుకుతే మేమే సార్కు చెప్పినాం, సార్ సార్ బతుకుతే ఎవరికైనా ఇచ్చేయండి, చనిపోతే ఎక్కడైనా పారేయండి అని మేము చెప్పొచ్చినాం.
ఆసుపత్రిలో పాపను వదిలేసి వెళ్లామని, ఎవరికైనా ఇచ్చేయమని డాక్టర్కు చెప్పామని, తాము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని అంటున్నారు పాప తండ్రి.
పాప పుడితే కొంచెం వీక్నెస్ ఉంది. వీక్నెస్ ఉంటే ఇక చూసినాం. చూస్తే కొంచెం వీక్నెస్ ఉంటే సార్ తోటి నేను చెప్పినా కదా, సారు మంచిగా లేదు, బ- బతికితే వాళ్ళకన్నా ఇచ్చేసి సారు, నాకు ఇద్దరు ఆడపోరగాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నదే చాలు సార్, నాకు వద్దు సార్, ఎవరన్నా సాదుకుంటే ఇచ్చేయండి, బతికితే, బతకపోతే ఏమన్నా పడేయండి అని నేను చెప్పి నా భార్యను తీసుకొని వెళ్ళిపోయాను. నా బిడ్డని ఎత్తుకొని చెప్తానా, రూపాయి బిల్ల తీసుకోలే, నేను ఎవ్వరికి అమ్మలే. నా మనసు పూర్తిగా నేనే నా భార్య ఇద్దరం సాదు ఎవరన్నా సాదుకుంటే ఇచ్చేయమని చెప్పి వెళ్ళొచ్చినాం.
పాప తల్లిదండ్రులకు డబ్బులివ్వని డాక్టర్ శ్రీనివాస్ పాపను అమ్మగా వచ్చిన యాభై వేలను ఆసుపత్రి ఫీజు కింద జమ కట్టేసుకున్నాడు. కానీ ఊహించిన విధంగా శిశు విక్రయం బయటపడింది. అయితే తాము ఎవరి దగ్గర పాపను కొనలేదని, పిల్లలు లేకపోవడంతో ఆసుపత్రి నుంచి తీసుకున్నామని చెబుతున్నారు దత్తత తీసుకున్న దంపతులు.
ముగ్గురు ఆడపిల్లల తర్వాత నాలుగోది ఆడపిల్ల వద్దనుకుంటున్నారని చెప్పేసి అతను మాకు ఇవ్వడం జరిగింది సార్. మేము మేము కూడా ఆడపిల్ల అయితే పెంచుకుంటే మన దగ్గర మన ప్రేమకు పంచుతుందని చెప్పి తీసుకున్నాం. కానీ సార్ మాకు ఇంకే దురుద్దేశం లేదు సార్. మేము ఇద్దరు ఎంప్లాయీస్, మాకు డబ్బు లేక కాదు, తిండి లేక కాదు. ఆడపిల్ల అయితే ప్రేమను పంచుతుంది, అబ్బాయి అయితే ఈ రోజుల్లో చూడ్డు. వాళ్ళు ఎలాంటి జీవితం ఎదుర్కొంటామో ఆడపిల్లకు ఒక లైఫ్ ఇచ్చినట్లుంటుంది, మనకి తోడుగా ఉంటుందన్న కాన్సెప్ట్లో మేము ఈ రూట్ పోవడం రాంగ్ పోయాం సార్. ఆయన హిందూ యాక్ట్ అని చెప్పాడు, మీకు అక్కడ కొరి వీరభద్ర స్వామి గుడిలో పూజ చేయించి మీకు వాళ్ళ పేరెంట్స్ ఇప్పిస్తానని చెప్పాడు సార్.
చట్టబద్ధంగా దత్తత తీసుకోలేదు కాబట్టి ఇది నేరం. అయినా పాపను డాక్టర్ అమ్మాడని తేలడంతో అతన్ని అరెస్టు చేశారు పోలీసులు. లోతుగా దర్యాప్తు చేస్తే డాక్టర్ లీలలు బయటపడ్డాయి. డాక్టర్ శ్రీనివాస్ పై గతంలో లింగ నిర్ధారణ కేసు ఉన్నట్లుగా విచారణలో తేలింది.
ఒక అమ్మాయిని కొనుక్కుని పెంచుకుంటున్నారని ఒక నమ్మదగిన సమాచారం వస్తే దాని మీద మేము ఎంక్వైరీ చేసాం. చేస్తే వీళ్ళకి శ్రీనివాసరావు అని కొరియాలో ఉండే డాక్టర్ వీళ్ళకి అమ్మినట్టుగా తెలిసింది. దాని మీద మేము కేసు కట్టాం. కట్టిన తర్వాత అతను వీళ్ళకి అమ్మిన మాట వాస్తవం. అది కేసు ఇన్వెస్టిగేషన్లో తేలేటప్పటికి మేము అతన్ని వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాం.
నిరుపేదలు, గిరిజనులు ఆడపిల్లల్ని పెంచుకోలేని పరిస్థితిలో ఉంటే వారికి మాయమాటలు చెప్పి ఆ పిల్లల్ని తీసుకుని పిల్లలు లేని వారికి అమ్ముతున్నట్టు తెలుస్తోంది. పిల్లల అమ్మకం గురించి లోతుగా దర్యాప్తు చేస్తే మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది.
తెలుసో తెలియకో తప్పు చేశారు. పిల్లలపై మమకారంతో తప్పొప్పుల గురించి ఆలోచించలేదు. పిల్లల్ని కనలేకపోయినా పెంచుకోవాలన్న ఆశతో తప్పటడుగులు వేశారు. పాపను ఇంటికి తెచ్చుకున్నారు. కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచుకుంటున్నారు. కానీ ఊహించని విధంగా విషయం బయటపడటంతో ఆ దంపతులు చిక్కుల్లో పడ్డారు. ఇప్పుడు ఇన్నాళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటున్న బిడ్డను వదులుకునే పరిస్థితి వచ్చేయడంతో వారి గుండె తరుక్కుపోతోంది.
ఎవరికో పుట్టిన బిడ్డను రెండు నెలలుగా పెంచుకుంటూ ఇప్పుడు తిరిగిచ్చేయాల్సిన పరిస్థితి వచ్చిన ఆ తల్లి తల్లడిల్లిపోయింది. ఇన్నాళ్లు కన్నబిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్న పసికందు ఒక్కసారిగా దూరమైపోతుంటే విలవిలలాడిపోయింది.
డాక్టర్ శ్రీనివాస్ దగ్గర ఆడపిల్లని తీసుకున్న దంపతులు వీళ్లే. ఎవరూ పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నారని తెలుసుకుని ఆడపిల్లైనా సరే పెంచుకుంటామని ముందుకొచ్చి ఇంటికి తీసుకెళ్లారు. కానీ ఇంతలో విషయం బయటపడటంతో అధికారులు, పోలీసులు రంగంలోకి దిగారు. మీరు చెప్పింది తప్పు, ఇలా పిల్లల్ని పెంచుకోవడం చట్ట విరుద్ధం, పాపనిచ్చేయండి అంటే పాపం వారి గుండె తరుక్కుపోతోంది. ఇప్పుడు బిడ్డను తమ నుంచి వేరు చేయొద్దని వేడుకున్నారు, ప్రాధేయపడ్డారు. చట్టాలు తప్పొప్పుల గురించి ఆలోచించలేదని బిడ్డను పెంచుకోవాలన్న ఆలోచనతో ఇలా చేశామంటోందా తల్లి.
వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ రావడానికి త్రీ మంత్స్ పడుతుంది ఆన్లైన్లో, పట్టాక చేయిస్తానని చెప్తూ అతను లేట్ చేయడం వల్ల నేను ఇరుక్కున్నాను అనుకున్నాను సార్. అసలు వీళ్ళు ఐసీడీఎస్ ఆఫీసర్స్ చెప్పింది హిందూ యాక్ట్ ప్రకారం అడాప్షన్ మీకు రానే రాదు, మీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళే మీ బ్లడ్ రిలేషన్లో ఇస్తేనే జరుగుతుంది తప్ప బయట వైపు నుంచి తీసుకోవడానికి కూడా మీకు ఉండదు మేడం అన్న విషయం ఇప్పుడు తెలిసింది సార్. సెంట్రలైజ్డ్గా అడాప్షన్ చేయాలనే విషయం కూడా మాకు తెలియదు. నేను ఐసీడీఎస్ ఆఫీసర్స్ చెప్పినప్పుడు మాత్రం తెలిసింది. పాపను వదులుకోవడం మాకు ఇష్టం లేకపోయినా మాకు న్యాయం చేయలేదు.
చేసింది తప్పు కాబట్టి ఇన్నాళ్లు పెంచుకుంటున్న పాపను ఇప్పుడు తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది. దంపతుల నుంచి పాపను తీసుకున్న పోలీసులు ఐసీడీఎస్ అధికారులకు అప్పగించారు. ఇప్పుడు ఆ చిన్నారిని ఐసీడీఎస్ కేర్ సెంటర్కు తీసుకెళ్లారు.
ఈ పాపని తీసుకుని వెళ్ళి ఇప్పుడు మనకి ఖమ్మం హెడ్ క్వార్టర్లో ప్రతి జిల్లాలో కూడా మనకి పాత జిల్లాల్లో ప్రతి జిల్లాలో కూడా శిశుగృహ అనేటువంటిది ఒకటి ఉంది. అక్కడ సున్నా అంటే ఒక రోజు నుంచి ఆరు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అక్కడ మనం టెంపరీగా పెట్టుకుని ఆ పిల్లలందరికీ వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళని వాళ్ళని వెంటనే లీగల్ ప్రొసీజర్లో వాళ్ళని ఆన్లైన్లో దత్తత ప్రక్రియకి పంపించడం జరుగుతుంది.
పిల్లల దత్తత కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్న వారికి ఆ చిన్నారిని అప్పగిస్తామంటున్నారు. పిల్లల్ని ఇలా కొనడం చట్టవిరుద్ధమని చెబుతున్నారు అధికారులు. ఇందుకు నియమ నిబంధనలున్నాయని అంటున్నారు.
కేరింగ్స్ అని సెంట్రల్ వెబ్సైట్ ఒకటి ఉందండి. అంటే పిల్లలు లేని తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల కోసం అప్లై చేసుకుంటారో వాళ్ళకి మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా సమగ్ర విచారణ చేసిన తర్వాత, అంటే వాళ్ళ ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా పిల్లల్ని పెంచుకోవడానికి తగిన వాళ్ళ కాదా అని సమగ్ర విచారణ చేసి అటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ దగ్గర ఉంటాయి. వాళ్ళకి ఇంతకుముందు మనకేంటంటే మన జిల్లాలో దొరికినటువంటి పిల్లలు మన జిల్లాలో అప్లై చేసుకున్నటువంటి పేరెంట్స్కి మాత్రమే ఇచ్చేటువంటి వెసులుబాటు ఉంది ఉండేది. కానీ ఇప్పుడు ఇది సెంట్రలైజ్ అయ్యింది మొత్తం కూడా. ఇది వెబ్సైట్లో ఇమీడియట్గా మేము పాప డీటెయిల్స్ అన్నీ పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత ముందు ఎవరైతే తల పిల్లలు లేని తల్లిదండ్రులు అప్లికేషన్లు పెట్టుకున్నారో వాళ్ళకి మ్యాచ్ అవ్వడం జరుగుతుంది. ఎవరికి మ్యాచ్ అవుతుంది అవుతుందో వాళ్ళకి ఈ పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది.
డాక్టర్ శ్రీనివాస్ చేసిన తప్పు ఇప్పుడు ఈ దంపతులకు శిక్ష పడేలా చేసింది. శ్వేత నర్సింగ్ హోం కేంద్రంగా కొన్నేళ్లుగా పిల్లల అమ్మకం జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. నిరుపేద జంటలకు పిల్లలు పుట్టగానే వారికి సీరియస్ గా ఉందని, లక్షల్లో ఖర్చు అవుతుందని భయపెట్టి పిల్లల్ని వదులుకునేలా డాక్టర్ ప్రోత్సహించేవాడని తెలుస్తోంది.
అలా పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులు వెళ్లిపోయిన తర్వాత వారిని వేరొకరికి అమ్మేవాడని సమాచారం. ఇప్పటి వరకు ఏడుగురు పిల్లల్ని అమ్మాడని సమాచారం. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో కమర్షియల్ సరోగసీ వ్యవహారం కలకలం రేపుతుంటే ఇప్పుడు హాస్పిటల్లో పసికందుల అమ్మకం వ్యవహారం బయటపడడం సంచలనంగా మారింది. పిల్లల్ని చట్టబద్ధంగా దత్తత తీసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు. పిల్లల్ని పెంచుకోవాలన్న ఆశతో తప్పటడుగులేస్తే చిక్కుల్లో పడాల్సిందే.